Hello hi welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనము Double Dambar Road Bit ఒక ఎకరం పది గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Chinthapally Mandal, Nalgonda District వస్తుంది. ప్యూర్ రెడ్ సాయిల్ ల్యాండ్ వచ్చేసి చుట్టూ కడీలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది ల్యాండ్ మొత్తానికి. కంప్లీట్గా డాంబర్ రోడ్ బిట్టు, డాంబర్ road facing, village to village running road bit ఇది. హైదరాబాద్ నుంచి మనకు డెబ్బై ఐదు కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి అరవై కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి ముప్పై కిలోమీటర్లు, Chinthapally centre Nagarjuna Sagar highway main road నుంచి జస్ట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. Crystal clear title, crystal clear property, Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Rythu Bandhu వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. చూస్తున్నారుగా, మొత్తం డబల్ రోడ్డుకు ఫస్ట్ బిట్ అనమాట. డాంబర్ రోడ్ ఫేసింగ్ కూడా చాలా బాగానే ఉంటుంది. టోటల్గా ఎకరం పది గుంటల ల్యాండ్ ఇది. ప్రైస్ చూసుకున్నట్లయితే టోటల్ లంసం ప్రైజు ఎకరం పది గుంటలకు మొత్తం కలుపుకొని డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. మీకు నచ్చిన ప్రాపర్టీ గురించి కాంటాక్ట్ కానీ, కాల్ కానీ, మెసేజ్ కానీ చేయొచ్చు. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. ఇందులో మీ ప్రాపర్టీ వీడియో డీటెయిల్స్, లొకేషన్ అన్నీ షేర్ చేస్తే నేను మన యూట్యూబ్ ఛానల్లో మీ వీడియోని అప్లోడ్ చేసి ప్రమోషన్ చేసి మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేసి పెడతాను. అలా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అదే నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. డీటెయిల్స్ అన్నీ అందులో షేర్ చేయండి friends. Thank you thank you for watching this video.